డిపార్ట్మెంట్ అండ్ ఎంపీడీఓస్ అండ్ మున్సిపల్ సంబంధించినటువంటి శాఖ అయితేనేమి వికలాంగులకు సంబంధించినటువంటి ఈ పెన్షన్లకు సంబంధించినటువంటి వెరిఫికేషన్ ఇచ్చేటువంటి నోటీసుల్లో సరైనటువంటి గైడ్ లైన్స్ అంటే అంటే ఆర్టోనా ఈ రింగ్ మరిగా విజువలా లేకుంటే మెంటల్ అనేది సరిగ్గా మరి పేర్కొనగా చాలా మంది ఈ చాలా మంది మా యొక్క దివ్యాంగులకు సంబంధించినటువంటి పెన్షన్ రోజు కో అంటే కోల్డ్ పెట్టినారు దాని వల్ల చాలా మందికి కూడా పెన్షన్ల పంపిణీ ఆపినారు కారణం ఏంటంటే ఇక్కడ ఉదాహరణకి ఈ పిల్లోడు అంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వచ్చేసి ఆర్థో క్యాండిడేట్ ఆర్థో అంటే శారీరక పరమైనటువంటి వికలాంగులు అయితే ఇక్కడ ఎంపీడీఓకి సంబంధించినటువంటి కార్యాలయం నుంచి ఇచ్చినటువంటి ఈ నోటీసులో కేవలం హియరింగ్ అని చెప్పి రాసినారు అంటే ఈ యొక్క ఈ తప్పిదం నుంచి హాస్పిటల్ వాళ్ళు సరిగ్గా తనిఖీ చేయక వీళ్ళకి ఇప్పుడు దాదాపు ఎమ్మెనూరు మండలంలో అంటే ఇక్కడే కాదు జిల్లా వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో చాలా మందికి ఈ రకంగా అంటే ఇయరింగ్ అని చెప్పి ఆట వాళ్ళకి ఇయరింగ్ అని చెప్పి ఇయరింగ్ వాళ్ళకి విజువల్ అని చెప్పి ఇలా తప్పుగా ఇది చేయడం వల్ల వీళ్ళకి సంబంధించినటువంటి ఆర్టీజాన్ని సరిగ్గా డాక్టర్లు కూడా చెక్ చేయక వీళ్ళకి ఈరోజు పెన్షన్లు కూడా ఆపినారు సో ఇప్పటికైనా ఈ ప్రభుత్వం మరి ఎమ్మెంటే అంటే ఎంఆర్ డే చర్యలు తీసుకుని వీళ్ళకి సంబంధించినటువంటి వెరిఫికేషన్ చేసి వీలైనంతగా తొందరగా పెన్షన్లు ఇవ్వాలని చెప్పి మేము డిఇఎఫ్ ద్వారా డిమాండ్ చేస్తున్నాం మరి ఇంకా లేని పక్షంలో రేపు సోమవారం నుంచి మేము మరిక కలెక్టరేట్ కూడా రావడం అవుతుంది అక్కడ ఖచ్చితంగా ఎంతమంది ఈ పెన్షన్దారులు మరి అంటే ఈ ఉన్న వాళ్ళందరూ కూడా చేరుకుని ఖచ్చితంగా కలెక్టర్ వారికి రిపోర్ట్ కూడా ఇచ్చేస్తారు కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వము తగు చర్యలు తీసుకోవాలని చెప్పి మెడికల్ సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ అయితేనేమి డిఆర్డి అయితేనేమి సెర్ఫ్ అయితేనేమి మరి అదేవిధంగా ఎఫ్పిడిఓసు అదేవిధంగా మున్సిపల్ శాఖ వారు కూడా దీన్ని మరికంగా కరెక్షన్ చేసి ఓల్డ్లో ఉన్న పెన్షన్ కల్లా పెన్షన్ ఇవ్వాలని అని చెప్పి మేము ఆశిస్తున్నాము నా పేరు వచ్చేసి బీసీ నాగరాజు రాష్ట్ర డిఇఎఫ్ఓ అధ్యక్షులు